INQUILAB TV prime time news కి స్వాగతం.
రాష్ట్రంలో క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని ధర్మవరం గ్రామ క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో శాంతియాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోజు రోజుకు రాష్ట్రంలో క్రైస్తవ సోదరులపై, మత బోధకులపై దాడులు పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి వద్ద మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడాలని, ఘటనపై పూర్తిస్థాయి విచారణ జరిపించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, సంఘ కాపరులు వి Krupavaram, P Salman, B Joseph, G David Raju, M Daivasahayam, K Abraham, B Prasad, N Augustine, Sagar, Philip, స్థానిక సంఘ సభ్యులు, యువత, పాస్టర్స్ పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. We want, we want. బాబు, ఈరోజు మనం శాంతి ర్యాలీ చేయడం గల కారణం మన ఆంధ్రప్రదేశ్ లో దైవజనులు ప్రవీణ్ పగడాల గారు మరణానికి గురయ్యారు. ఆ మరణం యొక్క రహస్యం ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. కనుక పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారి మృతిపై ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు జరిపించాలి. అలాగే మన దేశంలో మత సామరస్యత వర్ధిల్లాలి. మనది కాకుండా ఒకరికొకరు ప్రేమపూర్వకంగా మలగడానికి ప్రతి రాష్ట్ర ఈ రాష్ట్రంలో ప్రతి మండలంలో, ప్రతి పట్టణంలో, ప్రతి పల్లెటూరులో క్రైస్తవుల మత సామరస్యత కొరకు గత కాలం నుంచి ఆ శాంతి భద్రతకు నిలమైన గ్రామం, ఒకరినొకరు ప్రేమించుకునే గ్రామం, ఒకరినొకరు గౌరవించుకునే గ్రామం. మన గ్రామంలో జరుగుతున్న ప్రతి క్రిస్మస్ క్రైస్తవ కార్యక్రమాలకు ఒకరికొకరు పాల్గొని వారు ఒకరినొకరు ప్రోత్సహించుకుని అభినందించుకునే గ్రామం. మన గ్రామంలో ఐక్యత వర్ధిల్లాలి.
మన గ్రామంలో.
ఈ యొక్క శాంతి ర్యాలీ ఎందు నిమిత్తం అయితే ఏర్పాటు చేస్తున్నామో అధికారులకు తెలుసు, నాయకులకు తెలుసు, గ్రామస్తులకు తెలుసు, మండలాధికారులకు తెలుసు, జిల్లా నాయకులకు తెలుసు, రాష్ట్రమంతా తెలుసు. కానీ ఒకటి మాత్రమే అడుగుతున్నాము, ఇది భారతదేశము, మత సాంప్రదాయమైన దేశము, ఒకరి మతాన్ని ఒకరు ప్రేమించుకునేటువంటి దేశం ఇది. ఇలాంటి పరిస్థితుల్లో దైవజనుల పట్ల మరి క్రైస్తవుల పట్ల అనుసరించేటువంటి అన్యాయాన్ని కూడా ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకుని వాటిని అణిచివేసినట్లయితే ఒకరి మతం మీద ఒకరు ప్రేమ కలిగి ఒకరినొకరు ప్రేమించుకుంటూ ముందు కొనసాగడానికి అవకాశం ఉంటుంది. ఈ లౌకిక రాజ్యములో మనందరూ కూడా సహోదరులుగా ఉండాలి. ఒక మతాన్ని మరొక మతం ప్రేమించేవారుగా ఉండాలి. ఒకరినొకరు ప్రేమించుకునేటువంటి మనసు మనసు కలిగి ఉండాలి. అట్టిలో పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము చాలా విచారకరమైనది. పగడాల ప్రవీణ్ గారు అంటే మహాజ్ఞాని. ఈ భారతదేశంలోనే మతాల పట్ల, దైవ గ్రంథాల పట్ల గొప్ప తెలివి కలిగినటువంటి వ్యక్తి. కానీ ఈ రోజున అలాంటి వ్యక్తి మరి మరి లేకపోయాడంటే, హతసాక్షిగా ఉన్నాడంటే, మరణానికి గురైనంటే ఇదంతా అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మరి పగడాల ప్రవీణ్ గారి యొక్క కుటుంబానికి వెంటనే న్యాయం చేకూర్చాలని అందరూ కూడా మా ధర్మవరం క్రైస్తవ సంఘాలను కూడా కోరుకుంటున్నాము. వీరి యొక్క సాధ్యాలు కూడా మేము నిర్వర్తిస్తున్నాము. కావున ప్రభుత్వాలు వెంటనే న్యాయం చేకూర్చి భవిష్యత్తు కాలంలో దాడులు అరికట్టాలని, క్రైస్తవ ఐక్యతను వర్ధింపచేయాలని, క్రైస్తవుల కల్పించాలని, దాడులు అరికట్టాలని, క్రైస్తవుల శక్తుల పట్ల దాడులు అరికట్టాలని, తర్వాత దైవ సేవకుల పట్ల దాడులు అరికట్టాలని మనం కూడా మేము మనం చేస్తున్నాము. కాబట్టి దయచేసి గమనించండి, న్యాయం చేకూర్చి అందరూ కూడా సమానత్వంగా చూసి మనందరూ కూడా భారతదేశంలో కూడా సమానంగా చూసి ఒకరొకరు సహోదర ప్రేమతో ముందు కొనసాగడానికి మేము కూడా సహకరించాలని మనం చేస్తున్నాను. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
సంఘాలుగా నిరసన వ్యక్తం చేస్తూ శాంతి ర్యాలీని జరపడానికి గల కారణం ఏంటంటే, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆ మరణం గురించి మేమందరము ఈ విధముగా శాంతి ర్యాలీ జరిగిస్తున్నాము. ఎందుకనగా దైవజనుల మీద జరుగుతున్న దాడులు కానీ, లేదంటే క్రైస్తవుల మీద అటువంటి జరుగుతున్న దాడుల గురించి కానీ దర్యాప్తు జరిపించాలని, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి వారు అందరము అన్ని మతాలు కలిసి సహోదర ప్రేమతో మనమందరము ముందుకు కొనసాగించబడాలని మా యొక్క ఉద్దేశము. మేమందరము కూడా భారతదేశంలో ప్రేమించిన వారము, భారతదేశం కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి వారమే. అందుకే మనమందరము ఐకమత్యముగా ఉండాలి. మనమందరము ఈ యొక్క చావుకు గల కారణాలు కూడా ఆ దర్యాప్తు జరిగించాలి. వాటన్నిటిని కూడా త్వరగా సమగ్ర దర్యాప్తు జరిగించి దానికి న్యాయం జరిగించాలి. విడిచి వెళ్ళిన కుటుంబానికి కూడా మీ యొక్క ప్రభుత్వం తరపు నుండి ప్రగాఢ సానుభూతి తెలియజేయాలని ఈ మాటలు నేను ముగిస్తున్నాను.
సేవకులు, సంఘంలోని నాయకులు సంఘటితం అవడానికి కారణం ఏంటంటే యావత్ ప్రపంచానికి తెలుసు, సోషల్ మీడియాలో కూడా ఇప్పటికే వైరల్ అవుతోంది. దైవజనులు, ఆ బైబిల్ వేదాంతి, అలాగే అపారమైన జ్ఞానం కలిగిన దైవజనులు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం కొరకు మన అందరికీ తెలుసు. అయితే ఈరోజు మా ధర్మవరంలో ఉన్న సంఘాలు, నాయకులు, సేవకులు మేము ఇలా కూడుకోవడానికి కారణం ఏంటంటే దర్యాప్తు జరుగుతూ ఉంది. అయితే ఈ దర్యాప్తులో మాకు దేవుని పిల్లలుగా ఆ దర్యాప్తు మీద ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, అధికారుల మీద నమ్మకం ఉంది, జరుగుతున్నటువంటి పరిస్థితులన్నిటి మీద నమ్మకం ఉంది. అయితే మా నమ్మకానికి తగినట్టుగా ఏది న్యాయమైతే వాస్తవాలు సమర సమగ్ర దర్యాప్తు జరిపించి ప్రవీణ్ గారి యొక్క ఆ మరణం మీద ఉన్నటువంటి అపోహలన్నింటినీ తొలగించి త్వరితగా న్యాయం జరిగించాలని ఈ రోజు అంతా ప్రజానీకులు ఈరోజు మేము సేవకులుగా, నాయకులుగా ఇక్కడికి రావడం జరిగింది. కనుక మా యొక్క ఉద్దేశం మరొకసారి చెప్తున్నాను, క్రైస్తవ సంఘాల మీద జరుగుతున్న దాడులు ఆపి వారి యొక్క వారి యొక్క మరణంపై సమగ్ర దర్యాప్తు జరిగి న్యాయం జరగాలని మేము కోరుకున్నాం. న్యాయము, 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 న్యాయము. We want, we want, we want, we want. Praveen గారి మరణం మీద న్యాయము. రైట్, వెరీ గుడ్.
మాతో పాటు ఏకీభించినటువంటి మీడియా మిత్రులకు మా.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.